హిమాచల్ను మంచు దుప్పటి కప్పేసింది. పర్యాటక ప్రాంతాలన్నీ శ్వేతవర్ణంతో నిండిపోయి టూరిస్టులకు కొత్త అనుభూతిని ఇస్తున్నాయి. ఈ మంచు వానలో తడుస్తూ భూలోక స్వర్గాన్ని ఆస్వాదిస్తున్నారు పర్యాటకులు.
హిమాచల్ ప్రదేశ్లో ప్రకృతి మంచు దుప్పటిని కప్పుకొని కనువిందు చేస్తోంది. కనులారా చూసి మనసారా ఆనందించమని ప్రకృతి ప్రియుల్ని రారమ్మంటూ పిలుస్తోంది. సిమ్లాలో పాలనురగ లాంటి మంచు అందాలు పర్యాటకుల మనసుల్ని దోచేస్తున్నాయి. ప్రకృతి సోయగాలు ఇలా ఉంటే ఎంత బాగుంటుందని ఊహించి అందమైన చిత్రాన్ని గీసినట్టుగా కనిపిస్తున్నాయి హిమాచల్లో పర్వత ప్రాంతాలు. ఆ మనోహర దృశ్యాలను చూసి ముగ్ధులైపోతున్నారు పర్యాటకులు. మంచు వానలో తడుస్తూ భూలోక స్వర్గపు ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. హిమాచల్లో ఉష్ణోగ్రతలు పడిపోవడంతో మరో వారం రోజుల పాటు సిమ్లాలో మంచు తీవ్రత పెరుగుతుందని వాతావరణ శాఖ తెలిపింది.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
Una, Hamirpur, Chamba, Mandi జిల్లాలో కూడా చలి తీవ్రత పెరిగింది. పలు ప్రాంతాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మంచు సీజన్ ప్రారంభం కావడంతో యాపిల్ పండించే రైతులు సంతోషంగా ఉన్నారు. దేశం నలుమూలల నుంచి టూరిస్టులు హిమాచల్కు చేరుకుంటున్నారు. మైనస్ డిగ్రీల చలికి వణికిపోతున్నా చలిమంటల్ని కాచుకుంటూ వెచ్చదనాన్ని పొందుతున్నారే గాని ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్లాలనిపించడం లేదంటున్నారు. మనాలిలో మంచు వర్షంపై బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ సంతోషం వ్యక్తం చేశారు. టూరిస్టుల రాకతో రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుందన్నారు.
मुझे लगता है पर्यटन का जो सीजन भी पूरा शुरू हो जाएगा और सारे देश से लोग हमारे यहाँ पे आए और हमारी पवित्र भूमि का आनंद उठाएं।
చెట్లు, ఇళ్లు, వాహనాలు, రోడ్లు అన్నింటినీ మంచు కప్పేయడంతో అధికారులు అలర్ట్ జారీ చేశారు. అధిక మంచు వల్ల రోడ్డు ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు సంభవించే అవకాశాలు ఎక్కువ. అందుకే పర్వత ప్రాంతాల్లో తిరిగే పర్యాటకులు, స్థానికులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో కూడా ఎడతెరిపి లేకుండా మంచు కురుస్తోంది. మంచుతో కొత్త అందాల్ని సంతరించుకున్నాయి కొండ ప్రాంతాలు. ఎటు చూసినా మంచు కనువిందు చేస్తోంది. దీంతో శ్రీనగర్తో సహా పలు ప్రాంతాలకు టూరిస్టులు పోటెత్తారు. గుల్మార్గ్లో మంచు క్రీడలు ఊపందుకున్నాయి.